హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఈ జంక్షన్ని బెండిగేట్ జంక్షన్ అంటారు. అంటే పలాసకి ఆనుకుని ఉన్న జంక్షన్ ఇది. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ ఉంది చూడండి, ఈ ఫ్లైఓవర్ అనేది ఎన్హెచ్ ఫైవ్కి లింక్ కలిపి ఉన్నారు ఇక్కడి నుంచి. అంటే ఈ ఫ్లైఓవర్ అనేది ఎన్ ఎన్హెచ్ ఫైవ్కి ఇక్కడి నుంచి లింక్ కలిపి ఉన్నారు. ఇది ఎంత డేంజర్ అయిన రోడ్డు అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, నాలుగు రోడ్లు ఉన్నాయి. ఒకటి ఎన్హెచ్ ఫైవ్ లైన్ రోడ్డు ఒకటి, ఒకటి పూండి వజ్రపుకొత్తూరు ఇటు ఆ లైన్ ఒకటి, ఒకటి పలాస నుంచి వచ్చిన రోడ్డు, పలాస నుంచి డైరెక్ట్ వచ్చిన రోడ్డు. అంటే ఇది ఎంత ప్రమాదకరమైన జంక్షన్ అంటే ఇప్పుడు ఈ వెహికల్స్ వస్తున్నాయి కదా, ఈ వెహికల్స్ అనేవి ఎన్హెచ్ ఫైవ్ నుండి డైరెక్ట్గా పలాస పోయే వెహికల్స్. ఇప్పుడు ఈ పలాస నుండి వచ్చిన వెహికల్స్ ఇవేంటంటే డైరెక్ట్ ఎన్హెచ్ ఫైవ్ పోతాయి. అంటే ఇక్కడంటూ ఒక సెక్యూ ఒక సెక్యూరిటీ లేదు. అంటే ఏ వెహికల్ ఎంత ఫాస్ట్లో వస్తుందా, ఏ వెహికల్ ఎలా వెళ్తుందా అనేది ఇక్కడ సెక్యూరిటీ లేదు. ఇక్కడంతా ఆ వైపు నుంచి ఒక రోడ్డు, ఆ వైపు నుంచి ఒక రోడ్డు, ఈ వైపు నుంచి ఒక రోడ్డు, ఇది వెహికల్స్. ఈ వెహికల్ నుండి ఈ రోడ్స్. అంటే ఏ లైన్ ఎటు వెళ్తుందో అనేది ఎవరికి తెలియదు. అంటే ఎంత ఫాస్ట్గా వచ్చిన, ఇప్పుడు ఇది మెయిన్ లైన్ కదా, ఈ మెయిన్ లైన్ గుండా వెహికల్స్ అనేవి చాలా ఫాస్ట్గా వెళ్తుంటాయి. ఈ ఫాస్ట్గా వెళ్తున్న వెహికల్ ఇటు పూండి లైన్ నుంచి ఈ ఈ లైన్ నుంచి వచ్చిన వెహికల్స్ అనేవి, అంటే ఇప్పుడు ఈ వెహికల్స్ వస్తుంది చూడండి, ఈ వెహికల్స్ ఒకసారి చూపించి ఈ వెహికల్ ఎటు పక్క వెళ్తుంది అనేది ఎవరికి తెలియదు. అంటే ఆ లెఫ్ట్ వెళ్తుందా, రైట్ వెళ్తుందా, స్ట్రేట్ వెళ్తుందా అనేది తెలియదు. అంటే ఇక్కడ ఎంత పెద్ద డేంజర్ రోడ్డు జంక్షన్ ఇది. దీన్ని పలాస అంటే బెండిగేట్ అంటే పలాస ఆనుకుని ఒక డేంజర్ రూట్ ఇది. దయచేసి ఇక్కడ ఏంటంటే అంటే ఈ లైన్లో కనీసం మనకి ఈ ఓవర్ ఓవర్ బ్రిడ్జిని ఆనుకొని ఇక్కడ కనీసం బంపర్స్ అంటే స్పీడ్ బ్రేకర్స్ అని వేస్తే కొద్దిగా గొప్ప వచ్చే వెహికల్స్ అనేవి కొద్దిగా స్లో అవుతాయి. అంటే ప్ర అంటే గవర్నమెంట్ వారు ఏం చేయాలంటే ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేస్తే వచ్చే వెహికల్స్ అనేవి కొద్దిగా స్లో అవుతాయని నా ఆలోచన. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. Please subscribe my YouTube channel.